హే హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Santosh. Welcome back to my channel SanthoshaSamayam. ఈ వీడియోలో మనం అష్టాదశ శక్తిపీఠాల్లో 8వ శక్తిపీఠమైన మాహూర్ ఏకవీరమాత ఆలయం, అలాగే దత్తాత్రేయుడి జన్మస్థలం, అనసూయ అత్రి మహర్షుల ఆశ్రమం, అలాగే పరశురాముడి తల్లి అయిన రేణుకామాత ఆలయ విశేషాలు మరియు స్థల పురాణం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ముందుగా మేము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న మేడ్చల్ అనే రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. ఇక్కడి నుండి మనకి ట్రైన్ అయితే అందుబాటులో ఉంది. ఏకవీర ఆలయం మహారాష్ట్ర నాందేడ్ జిల్లాలోని కిన్వాత్ అనే టౌన్ నుండి దాదాపు 50 కిలోమీటర్ దూరంలో ఉన్న మాహూర్ అనే గ్రామంలో ఉంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుండి ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల నుండి మాహూర్కి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో లేవు. మాహూర్కి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న కిన్వాత్ అనే టౌన్ వరకే ట్రైన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఆ ట్రైనే Krishna Express. ఈ ట్రైన్ తిరుపతి నుండి మొదలై ఆదిలాబాద్ వరకు మహారాష్ట్రలోని కిన్వాత్ అనే స్టేషన్ పై నుండి వెళ్తుంది. ఈ ట్రైన్ తిరుపతి, విజయవాడ అలాగే చెర్లపల్లి మీదుగా కిన్వాత్కి వెళ్తుంది. సో మేము చెర్లపల్లిలో కాకుండా చెర్లపల్లికి తర్వాత స్టాప్ అయిన మేడ్చల్లో ఈ ట్రైన్ ఎక్కాము. మేడ్చల్ నుండి కిన్వాత్ 340 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రాత్రి 9:30కి మేము ట్రైన్ ఎక్కి తర్వాతి రోజు ఉదయం 5 గంటలకు కిన్వాత్ చేరుకున్నాము. ఇదే Kinwat railway station outer view. ఈ కిన్వాత్ రైల్వే స్టేషన్ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఈ రైల్వే స్టేషన్ ముందే మనకి ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఒక్కరికి 15 రూపాయలు ఛార్జ్ చేశారు.
ఇదే కిన్వాత్ బస్ స్టాండ్. ఇక్కడ నుండి మనకి మాహూర్కి వెళ్ళే బస్సెస్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఈ కిన్వాత్ నుండి మాహూర్కి ఉదయం 6:30 నుండి ప్రతి గంటకు ఒక బస్సు అందుబాటులో ఉంటాయి. ఆ టైం టేబుల్ మీకు స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మీకు మైక్లో కూడా అనౌన్స్ చేస్తారు ఏ బస్ ఎక్కడికి వెళ్తుంది, ఏ ఊర్ల పై నుండి వెళ్తుందని. సో బస్ పైన ఉన్న అక్షరాలు చదవడం రాకపోయినా ఆ అనౌన్స్మెంట్లో మాహూర్ అని వినపడగానే ఆ బస్ ఎక్కండి. ఈ కిన్వాత్ నుండి మాహూర్ 50 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఒక్కరికి 68 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు ఆర్టీసీ వాళ్ళు. అలా ఒక గంటన్నర ప్రయాణం చేశాక మాహూర్ బస్ స్టాండ్కి చేరుకున్నాము. ఇలా బస్ స్టాండ్ నుండి బయటికి రాగానే మనకి చాలా హోటల్స్ ఉంటాయి. అందులో చెక్ చేయగా మాకు ఆ కనిపిస్తున్న హోటల్ డేవిడ్ డీలక్స్లో రూమ్ నచ్చింది. మేము ఉదయం 9 నుండి సాయంత్రం 6 వరకు బుక్ చేశాము. ఈ రూమ్ మాకు 800 రూపాయలు ఛార్జ్ చేశారు. మీకు ఈ రూమ్ బాల్కనీ నుండి ఎగ్జాక్ట్ లొకేషన్ చూపిస్తాను, రండి. ఇదిగోండి, అదే బస్ స్టాండ్. అక్కడ నుండి బయటికి వచ్చి ఒక 100 మీటర్లు ముందుకు వస్తే ఈ హోటల్ ఉంటుంది. అలా రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి బయటికి వచ్చి ఇక్కడ చూడవలసిన 4 ప్రదేశాలకు ఆటో మాట్లాడుకున్నాం. మా ముగ్గురికి కలిపి 1000 రూపాయలు ఛార్జ్ చేశారు. ఆ 4 ప్రదేశాలు ఏంటంటే, మొదటిది 8వ శక్తిపీఠమైన ఏకవీరాదేవి ఆలయం. అలాగే ఇప్పుడు చెప్పుపోతున్న మరో 3 ఆలయాలు 3 కొండలపైన ఉంటాయి. అవే అనసూయ అత్రి మహర్షుల ఆశ్రమం, దత్తాత్రేయుడి జన్మస్థలం, అలాగే రేణుకామాత ఆలయం. ఈ ప్రదేశాలను చుట్టి రావడానికి ఆటో వారు 1000 రూపాయలు ఛార్జ్ చేశారు.
ముందుగా మనం 8వ శక్తిపీఠమైన ఏకవీరమాత ఆలయానికి వెళ్దాం. ఈ ఆలయం మాహూర్ నుండి 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ ప్రాంతాన్ని మాహూర్గఢ్గా పిలుస్తారు. ఈ ఆలయం పచ్చని పొలాల మధ్యలో పెంగంగా నది ఒడ్డున వెలిసిన శక్తిపీఠం. ఈ జర్నీలో ఆలయ స్థల పురాణం గురించి చెప్తాను, వినండి. ఒకనాడు దక్ష ప్రజాపతి దేవగురువైన బృహస్పతికి యాగం చేయాలనుకొని అందరినీ ఆహ్వానిస్తాడు. కానీ తనకు నచ్చని శివుణ్ణి పెళ్లి చేసుకుందనే కోపంతో కుమార్తె సతీదేవిని అలాగే అల్లుడు శివుణ్ణి పిలవడు. అయితే తండ్రి యాగం చేస్తున్నాడని తెలిసి పుట్టింటి వాళ్ళు ప్రత్యేకంగా పిలవాలా ఏంటి అనే ఆలోచనతో ప్రమదగణాలను వెంటబెట్టుకొని యాగానికి వెళ్ళిన సతీదేవి తన తండ్రి అయిన దక్షుడి చేత అవమానానికి గురవుతుంది. తండ్రి చేస్తున్న శివనిందని సహించలేక యాగాగ్నిలో దూకి ప్రాణం తీసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న శివుడు తీవ్రమైన ఆగ్రహంతో ఊగిపోయి తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. సతీ వియోగంతో ఆమె మృత శరీరాన్ని అంటిపెట్టుకొని తన జగద్రక్ష కార్యాన్ని పక్కన పెట్టేశాడు. దేవతల ప్రార్థనలు విన్న శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేహాన్ని ఖండాలుగా చేసి శివుణ్ణి కర్తోముఖుణ్ణి చేశాడు. శ్రీ మహావిష్ణువు ఖండించగా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా చెబుతారు. అందులో ఆదిశంకరాచార్య వారు 18 ప్రదేశాలను అతి విశిష్టమైనదిగా చెబుతూ అష్టాదశ శక్తిపీఠాల శ్లోకాల్లో వివరించారు. అదే లాంఖాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే, ప్రద్యుమ్నే శృంగలాదేవి చాముండి క్రౌంచపట్టణి, అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరిక, ఉజ్జయిన్యాం మహాకాళి పీఠిక్యాం పూర్హుతిక, ఓడిన్యాం గిరిజాదేవి మాణిక్య దక్షవాటికే, హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవిదేవి గయా మంగళిగౌరిక, వారణాస్యం విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి. అలా ఇక్కడ సతీదేవి కుడి చెయ్యి పడిందట. ఇదే ఆలయం యొక్క ఎంట్రన్స్. పదండి లోపలికి వెళ్దాం. ఈ ఆలయాన్ని ఇప్పుడిప్పుడే అభివృద్ధి చేస్తున్నారు. చాలామంది మాహూర్లో ఉండే రేణుకామాతను శక్తిపీఠంగా భావించి ఆ అమ్మవారినే దర్శించుకొని వెళ్తున్నారు. కానీ అసలైన శక్తిపీఠం మాహూర్కి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఏకవీరమాత ఆలయం. అలాగే ఇందాక అష్టాదశ శక్తిపీఠం శ్లోకంలో కూడా మనం మాహూర్యే ఏకవీరిక అనే చదివాము. ఇదిగోండి, ఇదే పెన్గంగా నది. పెన్గంగా అనగా 5 నదులు అని అర్థం. ఈ నది ఒడ్డునే వెలసిన క్షేత్రమే ఏకవీరమాత ఆలయం. పదండి ఇప్పుడు లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందాం.
ఇక్కడ అమ్మవారి విగ్రహంగా కేవలం పెద్ద తల మాత్రమే ఉండటం విశేషం. ఇక్కడి అమ్మవారికి ముఖం తప్ప మరే శరీర భాగాలు మనకు కనిపించవు. ఇక్కడ అమ్మవారికి చీరలు సమర్పిస్తారట. అవి మనకు ఆలయం ఎంట్రన్స్లోనే అమ్ముతారు. ఒక ప్లేట్ వచ్చేసి 120 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఈ ఆలయంలోనే కాలభైరవుడి విగ్రహం కూడా ఉంది. పదండి దర్శించుకుందాం. అలాగే ఈ ఆలయానికి పక్కనే మనకి శివుడి గుడి కూడా ఉంది. చుట్టూ పచ్చని పంట పొలాల్లో పెన్గంగా నది ఒడ్డున భలే ఉంది కదా ఈ శివాలయం. పదండి వెళ్ళి దర్శించుకుందాం.
అలాగే ఈ ఆలయానికి దగ్గరలోనే ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. అలా ఈ ఆలయం దర్శించుకొని తిరిగి మాహూర్లోని మిగిలిన ఆలయానికి వెళ్దాం పదండి. ఈ ఆలయానికి ఆపోజిట్లోనే మనకి స్టే ఆప్షన్ కూడా ఉంది. ఎవరైనా డైరెక్ట్గా ఈ ఆలయానికి వస్తే ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళవచ్చు. ఇప్పుడు మనం అనసూయ మాత అలాగే అత్రి మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్దాం పదండి. ఏకవీర ఆలయం నుండి మాతా అనసూయ ఆలయం 17 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మీకు ముందే చెప్పాను కదా, ఏకవీర ఆలయం తప్ప మిగిలిన 3 ఆలయాలు కొండపైన ఉంటాయని. అందులో మనం ఇప్పుడు వెళ్తున్న అనసూయ అత్రి ఆలయం కూడా కొండపైన ఉంటుంది. ఈ వెళ్ళే దారిలో మనం అసలు అనసూయ మాత ఎవరు అనే విషయం, అలాగే ఈ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం నారదుడు లోక కళ్యాణార్థం కోసం చేసిన మాయలో భాగంగా బ్రహ్మ మానసపుత్రులైన ఏడుగురిలో ఒకరైన అత్రి మహర్షి యొక్క భార్య అయిన అనసూయ మాత పాతివ్రత్యాన్ని గురించి లక్ష్మి, సరస్వతి, పార్వతి దగ్గర గొప్పగా చెప్పాడట. దీంతో ఆ ముగ్గురమ్మలు అకారణంగా అనసూయ మీద అసూయను పెంచుకుంటారు. ఈర్ష అసూయలతో లక్ష్మి, సరస్వతి, పార్వతులు తమ భర్తలైన త్రిమూర్తులను అనసూయ ఆశ్రమానికి వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమని ప్రార్థించారు. త్రిమూర్తులు ఎంత వారించినా పెడచెవిన పెట్టి ససేమిరా అన్నారు. ఇంకా చేసేది ఏమీ లేక త్రిమూర్తులు సన్యాస వేషములు ధరించి అత్రి అనసూయ ఆశ్రమ ప్రాంతానికి చేరుకుంటారు. వారి పాదస్పర్శకు భూదేవి పులకరించి పూలు పండ్లను నేలకురాల్చాయి. నెమళ్ళు పురివిప్పి నాట్యం చేయసాగాయి. సుందరమైన ప్రకృతి ఒడిలో ఆశ్రమ బాలకులు ఆనందంగా ఆడుకుంటున్నారు. ఆశ్రమ ప్రాంతంలోని ప్రకృతి సౌందర్యానికి ముగ్ధులైన త్రిమూర్తులు తాము కూడా ఆశ్రమ బాలుల వలె ఆడుకుంటే ఎంత బాగుంటుందో కదా అని అనుకున్నారట. కానీ ఒక్కసారిగా వారు తన్మయత్వం నుంచి తేరుకొని దివ్య తపో తేజమూర్తి అయిన అత్రి మహర్షిని మహాసాధ్వి అయిన అనసూయను చూసి ముగ్ధులయ్యారు. ఆ పుణ్య దంపతులు సన్యాసి రూపంలో ఉన్న త్రిమూర్తులను లోనికి ఆహ్వానించి ఉచిత ఆసనాలు ఇచ్చి స్వాగత సత్కారాలు చేసి అనంతరం మీరు ముగ్గురు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వలె వచ్చినట్లుగా వచ్చి మా ఆశ్రమాన్ని పావనం చేశారు. మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు మా ఆశ్రమంలో భోజనం చేయండి అని కోరారు. అందుకు అంగీకరించిన త్రిమూర్తులు భోజనానికి సిద్ధమయ్యారు. అత్రి మహర్షితో కలిసి ముగ్గురు సాధువులు భోజనానికి ఆసీనులయ్యారు. ఇక వడ్డన ప్రారంభించుటకు సమాయత్తమవుతున్న అనసూయను ఆ సాధువులు ఒక షరతు విధిస్తారు. అనసూయ వివస్త్రై వడ్డిస్తే తప్ప తాము భోజనం చేయమని పట్టుబట్టారు. సాధువులు విధించిన షరతు విని అనసూయకు శిరస్సున పిడుగుపడినట్లు అయ్యింది. ఒకసారి తన ప్రత్యక్ష దైవమైన భర్తకు మనసారా నమస్కరించి ఆమె పాతివ్రత్య మహాత్యంతో కపట సన్యాస రూపంలో ఉన్నది త్రిమూర్తులని తెలుసుకుంటుంది. వారి ఆంతర్యమేమిటో గ్రహించి పెదవుల వెంట చిరునవ్వు చెక్కు చెదరకుండా, ఏమి నా భాగ్యం, ముల్లోకాలను ఏలే త్రిమూర్తులను సంతృప్తిపరిచే భాగ్యం కలగనుంది కదా అని ఆలోచించి ఓం శ్రీపతి దేవాయ నమః అంటూ కమండంలోని నీటిని తీసుకొని ఆ త్రిమూర్తుల శిరస్సును చల్లింది. వెంటనే ఆ ముగ్గురు పసిపిల్లలుగా అయిపోయారు. వెంటనే అనసూయలో మాతృత్వం పొంగి కొంగుచాటున ఆ ముగ్గురు బాలులకు పాలు ఇచ్చి వారి ఆకలి తీర్చింది. ఆకలి తీరిన వెంటనే ఆ పసిపిల్లలను ఊయలలో జోలపాట పాడుతూ నిద్రపుచ్చింది. ఇటు స్వర్గంలో లక్ష్మీ, సరస్వతి, పార్వతులకు భర్తల ఆచూకీ తెలియక గుబులు పుట్టింది. నారదుడి వల్ల అత్రి మహర్షి ఆశ్రమం నందు జరిగిన వింత తెలుసుకొని అక్కడికి చేరుకుంటారు. అనసూయపై ఏర్పడిన ఈర్ష, అసూయ, ద్వేషముల వల్ల ఇలా జరిగిందని అనసూయ చెప్పి పసిపిల్లల రూపంలో ఉన్న వారి భర్తలను పతిభిక్ష పెట్టమని అత్రి అనసూయ పాదాలను ఆశ్రయిస్తారు. అయితే మీ మీ భర్తలను గుర్తించి తీసుకొని వెళ్ళమని అనసూయ చెప్పగా, ఒకే వయస్సులో ఒకే రూపుతో అమాయకంగా నోట్లో వేలు పెట్టుకొని నిద్రిస్తున్న ఆ జగన్నాట సూత్రధారులను ఎవరు ఎవరో గుర్తుపట్టలేకపోయారు ఆ ముగ్గురమ్మలు. అప్పుడు కనువిప్పు కలిగిన లక్ష్మీ, సరస్వతి, పార్వతి అనసూయతో, తల్లి, నీ పాతివ్రత్య దీక్షను భగ్నం చేయాలని ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో మేము చేసిన తప్పిదాన్ని మన్నించి మా భర్తలకు దయతో స్వరూపాన్ని ప్రసాదించమని వేడుకోగా, అనసూయ తిరిగి పతిని తలుచుకొని కమండలంలోని నీటిని ఆ పసిపిల్లలపై చల్లగా త్రిమూర్తులు సాక్షాత్కరించి ఆ ఆశ్రమవాస సమయంలో మీరు కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువగా పుత్రవాత్సల్యాన్ని మాకు పంచిపెట్టారని ఆ త్రిమూర్తులు ఆ దంపతులను ఆశీర్వదించిన ప్రదేశమే ఇప్పటి మనం చూస్తున్న మాహూర్లోని ఈ ప్రదేశం. ఈ ఆలయం కొండపైన ఉంటుంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి ముందుగా మనం 190 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది.
ఈ మెట్లు ఎక్కే సమయంలోనే తిరిగి చూస్తే మనకి మిగిలిన రెండు దేవాలయాలు రెండు కొండలపైన కనిపిస్తుంది. ఆ మధ్యలో కనిపిస్తుంది దత్తాత్రేయ ఆలయం. అలాగే ఆ లాస్ట్లో కనిపిస్తుంది రేణుకామాత ఆలయం. మెట్లు ఎక్కిన వెంటనే మనకి అత్రి మహర్షి యొక్క ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయంలో అత్రి మహర్షి లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. అలా అత్రి మహర్షి దర్శనం చేసుకొని ముందుకు వెళ్తే మనకి అనసూయమాత ఆలయం కనిపిస్తుంది. ఆలయంలో అనసూయమాత ఇలా ఉంటారు, దర్శించుకోండి. దర్శనం చేసుకొని మళ్ళీ ఇందాక ఎక్కిన మెట్లను దిగి క్రిందికి రావాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం దత్తాత్రేయ జన్మస్థలానికి వెళ్దాం పదండి. అనసూయమాత ఆలయం నుండి దత్తాత్రేయ ఆలయం 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ కొండకి మనం 2 దారుల్లో వెళ్ళొచ్చు. ఒకటి మెట్ల మార్గం, అలాగే డైరెక్ట్గా ఆలయం వరకు మన వెహికల్లో వెళ్ళొచ్చు. ఆ త్రిమూర్తులను కన్నబిడ్డలుగా పెంచిన ఆ అత్రి అనసూయలకు ఆ త్రిమూర్తులు ఏం వరం కావాలో కోరుకోమంటారు. అప్పుడు ఆ త్రిమూర్తులను చూసి అత్రి అనసూయ దంపతులు, నాయనలారా, ఈ పుత్రవాత్సల్య భాగ్యాన్ని మాకు మీరుగా ఇచ్చింది, అది మాకు శాశ్వతంగా ఉండేలా అనుగ్రహించండి అని వరం కోరుకుంటారు. పుణ్య దంపతులారా, మీ పుత్రవాత్సల్యానికి మీకు మేము ముగ్గురం దత్తతమవుతున్నామని చెప్పి అంతర్ధానం అయిపోతారు. అలా ఆ ముగ్గురు కలిసి అత్రి మహర్షికి దత్తత అవ్వడం వల్ల ఆ పసిపిల్లవాడికి దత్తాత్రేయుడిగా భక్తులకు దర్శనమిస్తున్నారు.
లోపల స్వామి ఇలా దర్శనమిస్తారు, దర్శించుకోండి. ఈ ఆలయంలోనే మనకి ఉప ఆలయాలు కూడా ఉన్నాయి, దర్శించుకోండి. ఈ ఆలయంలో ప్రతిరోజు అన్నదానం చేస్తారు. ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 2 వరకు, తిరిగి రాత్రి 7:30 నుండి 8 వరకు ఉంటుంది. ఇప్పుడు మనం దత్తాత్రేయ ఆలయం నుండి రేణుకామాత ఆలయం వెళ్దాం. ఈ ఆలయం దత్తాత్రేయ ఆలయం నుండి 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలామంది ఈ రేణుకామాతనే అష్టాదశ శక్తిపీఠం అని నమ్ముతారు. కానీ అష్టాదశ శక్తిపీఠాల్లో మాహూర్యే ఏకవీరిక అని ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం రేణుకామాత. ఈవిడే పరశురాముడి తల్లి, అలాగే జమదగ్ని యొక్క భార్య. ఈ ఆలయం కూడా కొండపైనే ఉంటుంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి 225 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. మెట్లు ఎక్కలేని వారికి డోలీ సదుపాయం కూడా ఉంది. ఇప్పుడు ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. రేణుకామాత తన భర్త అయిన జమదగ్ని పట్ల భక్తి పవిత్రతతో జమదగ్ని చేసే పూజకు కావాల్సిన నీటిని దగ్గరలోని గంగానదిలో నుంచి ప్రతిరోజు తన యోగాశక్తితో ఒక కొత్త కుండను తయారు చేసి దానిలో నీటిని తీసుకొని వెళ్తూ ఉండేది. అలా ఒకరోజు నీటి కోసం నది వద్దకు రాగా అప్పటికే చిత్రరథుడు అనే గంధర్వుడు తన భార్యలతో జలకాలాడడం చూసి ఒక క్షణం తన ఏకాగ్రతను కోల్పోతుంది. అలా కొంతసేపటికి తేరుకొని తన యోగాశక్తితో కుండను చేయగా అది విఫలమవుతుంది. ఏమీ చేయలేక తిరిగి ఆశ్రమానికి వెళ్ళగా జమదగ్ని తన తపోశక్తితో ఏం జరిగిందో తెలుసుకొని తాను చేసిన తప్పుకు తన నలుగురు కుమారులకు తన తల్లి శిరస్సుని ఖండించమని ఆజ్ఞాపించగా వారు కన్నతల్లిని సంహరించలేమని చెప్పగా వారిని బూడిదిగా మారుస్తాడు జమదగ్ని. తన ఐదవ కుమారుడైన పరశురాముణ్ణి తన తల్లి శిరస్సును నరకమని చెప్పగా పరశురాముడు తండ్రి మాటకు విలువిచ్చి రేణుకను సంహరించడానికి తన వెంట పరుగులు తీస్తాడు.
ప్రాణభయంతో రేణుకామాత తక్కువ కులస్తులు ఉన్న ప్రాంతానికి పారిపోతుంది. అయితే పరశురాముడు ఆమెను కనుక్కొని ఆమె తలను నరికివేస్తుండగా ఆమెను రక్షించడానికి ప్రయత్నించిన తక్కువ కులస్తురాలిని చంపాడు. పరశురాముడి విధేయతకు సంతృప్తి చెందిన జమదగ్ని ఒక వరం ఇచ్చాడు. దాని ద్వారా పరశురాముడు తన తల్లి మరియు సోదరులందరినీ ప్రాణాలతో తిరిగి తెస్తాడు. వారు ప్రాణాలతో తిరిగి వచ్చినప్పుడు రేణుకామాత తలని తక్కువ కులస్థ స్త్రీకి అతికించబడింది. అలాగే తక్కువ కులస్థ స్త్రీ తలను రేణుకామాత శరీరానికి అతికిస్తాడు పరశురాముడు. దీనికి పరశురాముడు చింతించగా జమదగ్ని రేణుకామాత శరీరమున్న స్త్రీని స్వీకరించినందున రేణుకామాత తలతో ఉన్న ఆ స్త్రీ దేవతగా ఇక్కడ ఈ మాహూర్ కొండపైన ఉండిపోయింది. తక్కువ కులస్తుల దైవమైన ఎల్లమ్మగా పూజింపబడుతుంది. ఇక్కడ అమ్మవారి ప్రసాదంగా పాన్ని అమ్ముతారు. ఈవిడే రేణుకామాత. కేవలం ముఖంతోనే ఇక్కడ భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి వస్తే ఎడం వైపుకి మనకి వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్తే మనకి తుల్జా భవానీ అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. పదండి వెళ్ళి దర్శనం చేసుకుందాం. తుల్జా భవానీ ఆలయం ఎదురుగానే మనకి జమదగ్ని మహర్షి లింగ రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ పరశురాముడి ఆలయం కూడా ఉంది. కానీ ఆ ఆలయానికి చేరుకోవడానికి 166 మెట్లు దిగి మళ్ళీ అవే మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఇలా కిందికి దిగి కొంచెం ముందుకు నడిస్తే మనకి పరశురాముడి ఆలయం కనిపిస్తుంది.
అలా పరశురాముడి దర్శనం చేసుకొని తిరిగి 166 మెట్లు ఎక్కి మళ్ళీ 225 మెట్లు దిగి తిరిగి మా రూమ్కి చేరుకున్నాము. మేము ఆదివారం ఉదయం 10 గంటలకు స్టార్ట్ చేస్తే ఈ 4 ఆలయాలు తిరిగి వచ్చేసరికి సాయంత్రం 4 అయింది. అదే మీరు వీక్ డేస్లో వస్తే 3 గంటల్లో ఈ ఆలయాలన్నీ చుట్టేసి రావచ్చు. సాయంత్రం 6ంటికి మా రూమ్ చెక్అవుట్ చేసి ఎదురుగా ఉన్న మాహూర్ బస్ స్టాండ్లో రిటర్న్ కిన్వాత్ బస్ ఎక్కి రాత్రి 9:30కి ఆదిలాబాద్ నుండి వచ్చే కృష్ణా ఎక్స్ప్రెస్లో సోమవారం ఉదయం 4 గంటలకు మేడ్చల్కు చేరుకున్నాము. ఇదండి అష్టాదశ శక్తిపీఠాల్లో 8వ శక్తిపీఠమైన మాహూర్ ఏకవీర ఆలయం, అలాగే అనసూయమాత ఆలయం, దత్తాత్రేయుని జన్మస్థలం మరియు రేణుకామాత ఆలయ విశేషాలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.